Hyderabad నగరంలో కురిసిన భారీ వర్షానికి జనజీవనం అస్తవ్యస్తంగా మారినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. Charminar ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే భాగ్యలక్ష్మి టెంపుల్ ఉందో ఆ టెంపుల్ వద్ద ఉన్నటువంటి కమాన్ వద్ద Charminar కి ఏదైతే పెచ్చులుడిపోయి పడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. నిన్న ఒక్కసారిగా టూరిస్టులందరూ కూడా భయాందోళనకు గురై బయటకు పరిగెట్టినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాము. ప్రజెంట్ అసలు నిన్న ఏం జరిగింది, అసలు ఏందనే అంశానికి సంబంధించి కూడా మనతో పాటు మాట్లాడడానికి టెంపుల్ భాగ్యలక్ష్మి టెంపుల్ పూజారి సూర్యప్రకాష్ గారు మనతో పాటు ఉన్నారు. వారితోనే మనం నేరుగా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు నిన్న ఏం జరిగింది అంటారు? ఒక్కసారిగా టూరిస్టులు కూడా బయటకు పరిగెత్తారు అని అంటున్నారు, అసలు ఏం జరిగింది?
యాక్చువల్లీ మేము టెంపుల్ దేవాలయంలో కింద అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉన్నాము. ఇది ఉగాది నవరాత్రులు నడుస్తున్నాయి. అయితే జనాలు కూడా దర్శనానికి బాగానే వస్తూ ఉంటారు. మధ్యాహ్నం సమయంలో సడన్గా ఒకేసారి వర్షం చాలా ఎక్కువ రావడం వల్ల అందరికీ ఇబ్బంది జరిగింది. అయితే మేము లోపల ఉన్న దర్శనానికి ఉన్న లేడీస్ వాళ్ళందరికీ పక్కన జరిపి ఆ కింద ఉన్న సామాన్లన్నీ తీసి మేము పైన పెట్టినాం. పెట్టి లోపల కింద ఎక్కడైతే దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ నిలబడి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. అదే ప్లేస్లో ఇక్కడ ఉన్న లేడీస్ వాళ్ళకి అందరికీ మేము పక్కన జరిపించి ఎంట్రన్స్ ఎగ్జిట్ రెండు క్లోజ్ చేయించినాం. అంటే లోపల వర్షంలో ఎవరికి ఇబ్బంది పడద్దు, ఎవరు లోపలికి రాకూడదు అని ఆలోచించి ఎంట్రన్స్ కానివ్వండి, Charminar ఇది దేవాలయంది ఎగ్జిట్ కానివ్వండి, రెండు క్లోజ్ చేయడం జరిగింది. అది చేసిన తర్వాత కింద ఉన్న సామాన్లు అన్నీ తీసి మేము పైన పెట్టినాం. సడన్గా ఒకేసారి చాలా జోరుగా సప్పుడు వచ్చింది. అయితే మేము ఏంది సప్పుడు అని కింద చూస్తే Charminar పైనుంచి పెద్ద ఇట్లా రాయి లెక్క పడింది. అయితే దాని తర్వాత ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత అటు ఇటు చూసి పై Charminar వైపు చూస్తే ఒక Charminar ది ఒక పార్ట్ కింద పడడం జరిగిందండి.
అంటే ఎంత ఉంది రాయి? చాలా పెద్ద ఉందా?
అంటే కింద పడేసరికి అది మొత్తం మెల్ట్ అయింది కింద నీళ్ళలో పడి.
అంటే టూరిస్టులు అందరూ కూడా పరిగెత్తి వెళ్ళిపోయారు ఎక్కడి నుంచి?
అంటే టూరిస్టులు లోపల ఉన్నారండి. వాళ్ళకు కూడా అంటే ఇక్కడ సప్పుడు వచ్చింది అని పైనుంచి వాళ్ళు చూసిర్రు. చూసి కూడా వాళ్ళు సడన్గా అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ పక్కన జరిపియడం జరిగింది. అట్లా పైకి ఉన్న వాళ్ళు కూడా కిందికి రావడం జరిగింది.
అంటే దాంతో పాటుగా ఇది ఎన్ని రోజుల క్రితం ఏదైతే రెనోవేషన్ చేశారంటారు టెంపుల్, ఈ టెంపుల్ ఇది ఏదైతే Charminar కి సంబంధించి?
Charminar వరకు చాలా టైం నుంచి రెనోవేషన్ జరుగుతూనే ఉంది. ఒక వైపు కంప్లీట్ అయితే మళ్ళీ ఇంకొక వైపు జరగడం, అట్లా కంటిన్యూస్లీ రెనోవేషన్ వర్క్ జరుగుతూనే ఉంది. ఇప్పుడిప్పుడే అది రెనోవేషన్ వర్క్ క్లోజ్ చేసి ఉన్నారు. కానీ సడన్గా ఒకేసారి ఇంత జోరుగా వర్షం రావడం వల్ల Charminar ఎంతైనా చాలా పాతది కదా, అయితే దానికి సంబంధించి ఏదైతే ప్లాస్టర్ వర్క్ ఉందో అది కొంచెం కిందికి పడిపోయిందండి.
మన అందరం భయం కలుగుతుంది.
అది ఆబ్వియస్లీ అందరికీ భయం అవుతుంది కదండి. సడన్గా Charminar ది ఏదైనా పార్ట్ కింద పడిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకే చాలా భయం అయింది. కానీ అమ్మవారి దయ వల్ల కింద ఎవరు లేకుండా మేము కూడా సడన్గా కింద సామాన్లన్నీ తీసి పైకి పెట్టి పైన నిలబడినా మేము అప్పుడే అదే సమయంలో అది కింద పడిందండి. అది అమ్మవారి ఆశీర్వాదం వల్లనే ఎవరికి ఏ ప్రమాదం జరగలేదండి.
ఇది మొత్తం మీద ఒక్కసారిగా నిన్న సాయంత్రం కురిసినటువంటి వర్షానికి భారీగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం పడటంతో కూడా ఒకసారిగా Charminar వద్ద కొంత అలజడి నెలకొందని మాత్రం మనం చెప్పాలి. ఎందుకంటే Charminar ప్రాంతంలో కూడా దాదాపుగా 7 సెంటీమీటర్లకు పైగా కూడా వర్షపాతం నమోదు కావడము, దేవుడి దయ వల్ల అటు ఏదైతే తమకేం కాలేదని కూడా ఆలయ పూజారులు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తా ఉంది. మొత్తం మీద నిన్న హైదరాబాద్ వ్యాప్తంగా కూడా భారీ వర్షపాతం మాత్రం నమోదైందని మాత్రం చెప్పాలి. ఒక రకంగా Charminar కి సంబంధించినటువంటి రెనోవేషన్ ఏదైతే మరమ్మతుల పనులు మళ్ళా అధికారులు ప్రారంభించారని కూడా మనం చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశీకృష్ణ, SAMAYAM TV, Hyderabad.